బ్రదర్, కేసీఆర్ గారి ప్రచార యాత్ర ఏ విధంగా ఉంది? నలభై ఎనిమిది గంటల్లో ప్రచార యాత్రకి అడ్డంకి వేసింది ఈసీ, ఏం చెప్తారు?
నలభై ఎనిమిది గంటలు ఈసీ దీని మీద ఇచ్చింది అని అంటే ఇప్పుడు ప్రజలకు కన్ఫర్మ్ అయిపోయింది ఒకటి. ఏమనంటే రెండు జాతీయ పార్టీలు ఇవాళ ఒక ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీని అడ్డుకోవడానికి వస్తున్న ఆదరణను సహించలేక ఇలా రెండు పార్టీలు ఒక లోబాయికారి ఒప్పందం చేసుకున్నారు అనేది కుండబద్దలు కొట్టినట్టు ఇవాళ తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. కేసీఆర్ బస్ యాత్ర ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది రోజులైంది. ఎనిమిది రోజులలో కూడా ప్రతి ఏ పార్లమెంట్ సెగ్మెంట్ ఏ కా ఏ పార్లమెంటు నియోజకవర్గానికి వెళ్ళినా కానీ ప్రజలు బ్రహ్మరథం పడుతురు. ఒకటి ఖమ్మంలో మనం చూస్తూ ఉంటే ఖమ్మంలో కేసీఆర్ సార్ వెంటనే ఉన్నా కాబట్టి నేను చూసినా కాబట్టి చెప్తానా, ఇట్లా రోడ్డు పోతూ ఉంటే ఆడ కాంగ్రెస్ కార్యకర్తలు దాదాపు ఐదు వందల మంది ఉన్నారు. వాళ్ళ చైలలోనేమో కాంగ్రెస్ జెండా, గుండెల నిండా కేసీఆర్. ఆ వీడియో కూడా మొన్న వైరల్ అవుతూ ఉన్నది చూడండి మీరు. మొత్తం కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్కు జెండానేమో కాంగ్రెస్ది, అభిమానం మాత్రం కేసీఆర్. అంటే కాంగ్రెస్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఏంటంటే వీళ్ళతోని ఏది కాదు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్తో కూడా ఏది కాదని కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఈ వచ్చిన మూడు నెలల గడిచిన మూడు నెలల వాళ్ళ పరిపాలనలో నీటి కొరత, నీళ్లు లేక ఒక్కొక్క పంటలు ఎండిపోయి రైతులు గోసపడుకుంటా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ ఏ కరెంటు కొరత, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన కేసీఆర్ను ఇవాళ కరెంటు లేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవన్నీ మార్పులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి చేంజ్ అయింది, జ జనాలలో మార్పు మార్పు వచ్చేసింది. ఇమీడియట్గా కాంగ్రెస్ కాపాడుకోలేకపోయింది. అదేవిధంగా ఇవాళ బీజేపీ కూడా, బీజేపీ వాళ్ళు ఎన్నో మాటలు మాట్లాడతారు. ఇలా బండి సంజయ్ ఉన్నాడు, మసీదులు అంటాడు, రాముడు అంటాడు, మసీదు అంటాడు, శవాలు అంటాడు, శివాలు అంటాడు. మరి అప్పుడు ఏ ఈసీ అప్పుడు ఎందుకు నిర్బంధం వేయలే, ఏ ఈసీ ఎందుకు మాట్లాడలే? ఇలా రేవంత్ రెడ్డి చూస్తే తొండలు దొరిస్తా, మెడలు పేగులు తీసి మెడలు వేసుకుంటా అంటాడు. మరి దాని మీద ఎందుకు ఈసీ చెప్పినా చెప్పలే? ఇలా కేసీఆర్ గారు ఆనందాన్ని ఒక ఏమనుకున్నా కానీ దాన్ని ఒక డ్రామాపూరితంగా రెండు జాతీయ పార్టీలు ఒకటై ఈ ఈసీ వేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఆదరణ వస్తుంది, ఆదరణ ఓర్వలేకనే బీఆర్ఎస్ పార్టీకి వస్తున్న ఆదరణ ఓర్వలేకనే ఈ రెండు జాతీయ పార్టీలు కలిసి ఆడుతున్న కుట్ర ఇది.
బీఆర్ఎస్ పార్టీకి గెలవద్దనే అంటే దెబ్బతీయాలనే అంశం కనిపిస్తా ఉంది.
అవును, ఇవాళ ఇవాళ భారత పార్లమెంట్లో ఇవాళ బలం లేకుండా చేయాలి, ఒక గలం లేకుండా చేయాలి, తెలంగాణ ఉనికి లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ రెండు జాతీయ పార్టీలు కూడా తెలంగాణ అంశం రాకుండా ఈ తెలంగాణ నుంచి ప్రశ్నించే గొంతు ఉంటుందని ఈ లోబాయికారి ఒప్పందం చేసుకొని ఇలా బీఆర్ఎస్ పార్టీని దెబ్బవేసే కుట్రలో భాగంగానే ఈ ఈసీలు కానీ ఇవన్నీ కానీ ఈ నోటీసులు ఇచ్చుడు కానీ ఈ నలభై ఎనిమిది గంటల నిషేధం కానీ విధించారు. ఇవన్నీ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు రాబోయే ఈ ఎలక్షన్ల పార్లమెంట్ ఎలక్షన్లోనే ప్రజలు ఓటు హక్కుతోనే తగిన ఈ రెండు జాతీయ పార్టీలకు గుణపాఠం చెప్తారు.
దాంతోపాటు ఓయూకి సంబంధించి క్రిషాంక్ కూడా అరెస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. సో ఏం చెప్తారు?
ఇది మొత్తం కుట్రనే, ఇదంతా ఒక కుట్ర. ప్రశ్నించే గొంతుకు ఉండొద్దా? ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ప్రశ్నించే గొంతుక, ప్రశ్నించే గడ్డ ఇది. ఈ గడ్డ నుంచి ప్రశ్నిస్తే ఎంతమంది ప్రశ్నిస్తే అంతమందిని జైలు వేస్తారా? అంతకుముందుకు ఎమ్మెల్సీ బల్మూరు వెంకట వచ్చినప్పుడు కూడా మేము ప్రశ్నిస్తామని తెల్లందాకా తెల్లందాకా నైట్ రెండు గంటలకు నాలుగు గంటలకు హాస్టల్లో పడుకున్నాను పోయి నలుగురు వచ్చి లేపుకొని పోయి పోలీస్ స్టేషన్లో అంటే ప్రశ్నించొద్దా? ప్రశ్నించే గడ్డ నుంచి మేము ప్రశ్నించే మాకు హక్కు కూడా లేదా? రాజ్యాంగం మాకు హక్కు కల్పించలే అంటే ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ నిర్బంధాలకు గురి చేస్తే అయిపోతుంది అనుకుంటారు. ఉద్యమం ఎప్పుడు ఆగదు, ఎప్పుడైనా అణచివేతతోని ఉద్యమం లేస్తుంది తప్ప అణచివేయబడది. గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి నీ అణచివేతలతోని ఎక్కడ ఆగదు. ఇవాళ క్రిశాంక్ని అరెస్ట్ చేయొచ్చు, ఇంకో అరెస్ట్ చేయొచ్చు. ఇవాళ ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం బీఆర్ఎస్ వైపే ఉన్నది. ప్రశ్నిస్తాము, ప్రశ్నిస్తాము, మీకు సంగతి ఓటు హక్కుతోనే మీ సంగతి చెప్తాము.
అంటే రాష్ట్రాన్ని తీసుకొచ్చిన brs party ఒక్క ఒక్క సీటు రెండు సీట్లు కూడా రావని చెప్పి చెప్తా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏం చెప్తారు?
ఇవాళ రెండు మూడు సర్వేలు కూడా ఎనిమిది సీట్లు బీఆర్ఎస్ పార్టీకే వస్తాయని చెప్పారు. అంటే బస్ యాత్రకు ముందు, ఇప్పుడు బస్సు యాత్ర తర్వాత మొత్తం పరిణామాలు చేంజ్ అయిపోయినాయి. ఆ ఎనిమిది నుంచి పన్నెండు సీట్లకు పెరిగినాయి. ఇప్పుడు మీరు తాజా సర్వేలు చూసుకోండి, ఇంకా ప్రజలలో కూడా మీరు వెళ్ళి రిపోర్ట్ తీయండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకే మొగ్గు చూపుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. పన్నెండు సీట్లకు ఇంకెక్కువనే వస్తాయి.
ఒక విద్యార్థిగా తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎట్లా చూస్తారు?
వచ్చి ఇవాళకి మూడు నెలలు అయిపోయి నాలుగు నెలలు నడుస్తూ ఉంది కాంగ్రెస్ పాలన. ఇంతవరకు విద్యాశాఖ విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం అనేది సిగ్గుచేటు. నేను ఒక విద్యార్థి నాయకునిగా నేను బాధపడతా ఉన్నా, ఈ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా. నువ్వు ఫస్ట్ విద్యాశాఖ మంత్రిని నియమించు, తర్వాత వీళ్ళు ఉన్న సమస్యలన్నీ నెరవేర్చు. అది ఇచ్చిపెట్టి నువ్వు ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని నియమించకుండా అపోహలు, ప్రశ్నించే వారిని అణచివేసకు గురేసి నిర్బంధాలకు చేస్తే మాత్రం బాగుండదు. రేవంత్ రెడ్డి, ఇది నీకు కరెక్ట్ కాదు, ఖబర్దార్.